Hi friends, ఇవాళ అయితే సంక్రాంతి పిండి వంటల్లో kaara boondhi ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. అంటే బిగినర్స్ కూడా మనం ఈజీగా ఎలా చేసుకోవాలి, ఒక కేజీ బూందీ వరకు ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా కొలతలతో అయితే షేర్ చేస్తాను. ఈ గిన్నె చూపిస్తున్నాను కదా, ఈ బౌల్తో నేను మూడు కప్పుల శనగపిండి అయితే తీసుకున్నాను. మూడు కప్పుల శనగపిండికి గాను కప్పుకి రెండు స్పూన్లు అంతే వరిపిండి అయితే తీసుకున్నానండి. మూడు కప్పులకి ఆరు స్పూన్లు పావు కప్పు అయితే వరిపిండి అయింది. సో ఆ పావు కప్పు వరిపిండి, మూడు కప్పుల శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఏంటి అంటే అచ్చం శనగపిండితోనే చేసుకుంటారు. మనకేంటంటే పూస అనేది కొంచెం క్రిస్పీగా ఉండాలంటే బియ్యపిండి అయితే తీసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు శనగపిండితోనే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్లీ మనం కొంచెం సాల్టు, వంట సోడా, రెండు చిటికల వంట సోడా వేసానండి అంతే. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇవన్నీ వేసేసి బజ్జీల పిండి కంటే కూడా జారుగా కలుపుకున్నాను అనమాట. జారుగా కలుపుకొని ఇంకా బూందీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్లో నేను కూడా చెక్కలు చక్రాలు అయితే మనకు వస్తాయి కానీ ఈ బూందీ రాదేమో అనుకున్నాను. బట్ ఇవి అలవాటైన తర్వాత నాకు ఇవే ఈజీగా అయిపోతున్నాయి అన్నమాట తక్కువ టైంలో. మనం ఇవే కేజీ బూందీ కొనుక్కోవాలంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి షాపుల్లో కొనుక్కోవాలి. బట్ ఇంట్లో నేర్చుకున్నాము అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి గరిట ఒకటి తెప్పించుకున్నాను అనమాట నేను, బూందీ గరిట. సో ఇక్కడ పిండి చూపిస్తున్నాను కదా, మనం గరిటలో నుంచి పోసినప్పుడు అలా కింద బూందీ అయితే పడే కన్సిస్టెన్సీ ఉండాలి. అంటే మనకి బజ్జీల పిండి కంటే పలచగా కలుపుకోవాలి అంతే. ఏం లేదండి, మనం బూందీ గరిటలో పోసినప్పుడు పిండిని ఇంకా అవే బూందీ పడిపోతూ ఉంటాయి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా గరిటెతో తిప్పుతున్నట్లయితే ఇంకా పర్ఫెక్ట్గా బూందీ అనేది పడుతుంది అనమాట. ఇక్కడ ఒకటి ఏంటి అంటే వంట సోడా ఎక్కువ వేసుకోవద్దండి. వంట సోడా కరెక్ట్గా చిటికెడుతో రెండు చిటికెలు వేసుకుంటే సరిపోయిద్ది మూడు కప్పులకి అంతే. ఎక్కువ వేసుకున్నామంటే మనకి ఆయిల్ పీల్ చేస్తాయి. అండ్ పిండి కూడా కన్సిస్టెన్సీ ఒక్కటికి రెండు సార్లు చూసుకోవాలన్నమాట. ఎక్కువ జారుగా కూడా కలుపుకోకూడదు, జారుగా కలుపుకున్నా మనకు ఆయిల్ పీల్ చేస్తాయి. ఇంకా ఇక్కడ చూడండి పర్ఫెక్ట్గా పడిపోయినాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బాండీలో మనం పోసినప్పుడు పిండిని దానికి బాండీకి సరిపడా మాత్రమే పోయాలి. ఎక్కువ పోసుకున్నా కానీ ఒకదాని మీద ఒకటి పడి బూందీ అనేది ముద్దలు ముద్దలుగా అయిపోతాయి అన్నమాట. మనకి బూందీలాగా రావు, ఉండలు ఉండలుగా అయిపోతాయి అన్నమాట. అదొకటి చూసుకోవాలి. ఈ మూడు కనుక కరెక్ట్గా చేసుకున్నామంటే చూసుకొని మనకు పర్ఫెక్ట్గా బూందీ వస్తాయి. అసలు స్వీట్ షాపుల్లోకి వెళ్ళామంటే బూందీ కొనాలంటే మూడు వందలు నాలుగు వందలు చెప్తున్నారు. అదే మనం ఇంట్లో ఓన్గా చేసుకుంటే మనం ఫ్రెష్ ఆయిల్తో చేసుకుంటాం. అక్కడైతే ఏ ఆయిల్ యూస్ చేస్తారో కూడా తెలీదు. సో నేను అందుకోసమే దానికోసమే పిల్లలకి ఇష్టం అని చెప్పేసి నేర్చుకున్నాను.
ఈ మధ్య నేర్చుకున్నాను అనమాట. ఒక వన్ మంత్ నుంచి ఫస్ట్ నేను ఒక కప్పుతో నేర్చుకున్నాను. సో ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా వస్తున్నాయి కాబట్టే ఇప్పుడు నేను కేజీ బూందీకి అయితే కలుపుకున్నాను. ఫస్ట్ అయితే పావు కేజీ పిండితోనే నేర్చుకున్నాను అనమాట. చాలామంది ఇవే కష్టం అనుకుంటారు, బట్ ఇవే ఈజీగా అయిపోతాయి, తొందరగా చేసేసుకోవచ్చు. వీటికి మెయిన్ ఏంటి అంటే బ్యాచ్, అంటే మనం ఒక వాయి తీయగానే దాంట్లో కొంచెం సాల్ట్ కారం వేసేసి ఒక బేషన్లో కలుపుకొని పోసుకుంటూ ఉండాలి అంతే. ఎందుకు అంటే వేడారిపోయిన తర్వాత ఆ ఉప్పు కారం అనేది పట్టదు బూందీకి. ఇంకా ఫైనల్లీ నేనైతే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. పిల్లలు తింటారు కదా, శనగపిండి అరగదని చెప్పేసి జీలకర్ర అనేది మనం కొంచెం మిక్సీలో వేసేసుకోను లేకపోతే దంచుకోను ఆ జీలకర్ర పౌడర్ కలుపుకుంటే అరుగుదల అవుతుంది అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. పల్లీలు అండ్ జీడిపప్పు వెల్లుల్లి దంచేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకొని ఆయిల్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. కారం ఉప్పు మాత్రం ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ కలుపుకుంటేనే పడుతుంది వేడి మీద అయితే బూందీకి. సో ఇదన్నమాట ఫైనల్లీ. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు అండి. అది కూడా కొంచెం మనం ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, సో అందుకనే నేను ఇంకా ఉన్న వాటితో ఇలా చేసేసాను. సో ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా, టేస్టీగా మనకి ఒక కేజీ బూందీ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవే క్వాంటిటీ మనం ఎక్కువ చేసుకోవాలంటే మూడు కప్పులు తీసుకున్న దగ్గర ఆరు కప్పులు పిండి తీసేసుకోవచ్చు అంతే. ఆరు కప్పులకు గాను ఒక అరకప్పు బియ్యం పిండి అలా వేసుకోవచ్చు. ఇష్టమున్న వాళ్ళు బియ్యం పిండి వేసుకుంటారండి క్రిస్పీనెస్ కోసం, లేదు అంటే మనం శనగపిండితో చేసుకున్నా కానీ బాగానే వస్తాయి. మెయిన్ మనం వంట సోడా అనేది తగ్గించేసుకోవాలన్నమాట. అండ్ పిండి అనేది జారుడుగా లేకుండా కలుపుకోవాలి. సో ఇదేనండి ఫైనల్లీ బూందీ అయితే రెడీ అయిపోయాయి. ఇదన్నమాట <laughs> నేను చేసిన వంటకం. So thanks for watching. Bye.